Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇంకొక అన్బాక్సింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఇంట్రెస్టింగ్ అన్బాక్సింగ్ ఇది. చిన్ని బాక్స్ క్యూట్గా ఉంది. సో చిన్న finger ringwatch అండి. ఇది అడ్జస్టబుల్ కూడా, ఇట్లా సాగుతుంది చూసారా, స్ట్రెచ్ అవుతుంది. సో అడ్జస్టబుల్ అనమాట. సో ఇది చాలా క్యూట్గా ఉంది కదండి, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట, స్టెయిన్లెస్ స్టీల్. సో ఇది అడ్జస్టబుల్ అనమాట,
ఏ ఫింగర్కైనా సరే మనం పెట్టుకోవచ్చు.
టైం అయితే సెట్ చేద్దాం ఇప్పుడు మనం.
9:15 అయింది మార్నింగ్ ఇప్పుడు.
నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట, క్యూట్గా ఉంది. కాలేజ్ గర్ల్స్కి అయితే ఇంకా బాగుంటుంది. అండ్ ఎవరికైనా గిఫ్టింగ్గా కూడా ఇవ్వచ్చు. దీని లింక్ అయితే నేను మీకు ఇచ్చేస్తాను. సో ఇదిగోండి, టైం అయితే సెట్ చేసేసాను, 9:15. చాలా బాగుందన్నమాట. మనం చేతికి నిండుగా గాజులు వేసుకోవచ్చు అండ్ ఇలాగా ఫింగర్కి ringwatch అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా స్ట్రెచ్ అవుతుందన్నమాట. చాలా క్యూట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇదండి ఇవాళ అన్బాక్సింగ్ వీడియో. అయితే నేను పింక్ ఆర్డర్ చేశాను అనమాట, నా ఐఫోన్కి మ్యాచింగ్. నా ఐఫోన్ కలర్ కూడా సేమ్ ఇదే బేబీ పింక్. సో మ్యాచింగ్ ఇట్లా ఆర్డర్ చేశారనమాట.
సో ఇదిగోండి, నా ఐఫోన్ కలర్కి మ్యాచింగ్ లాగా కొనుక్కున్నాను అనమాట. చేతిలో ఫోన్ ఉంటుంది కదా ఎట్లాగూ, అండ్ finger ring కూడా ఇదే కలర్ అయితే బాగుంటుంది అని చెప్పి నచ్చి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను అనమాట.
మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. చాలా వెరైటీగా ఉంది కదా, చిన్నపిల్లలకి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ చేతి నిండా గాజులు వేసుకోవచ్చు, watch పెట్టుకున్నట్టు కూడా ఉంటుంది. ringwatch చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది. ప్రజెంట్ ట్రెండీ కలెక్షన్ అనమాట ఇది. దీనిలో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ రోజ్ గోల్డ్ ఉంది, గోల్డ్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, సిల్వర్ ఉంది, ఇట్లా ఉందన్నమాట. వేరే అయితే కలర్స్ పోతాయేమో అని చెప్పి స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను నేను. సో ఒకసారి వ్యూ ప్రోడక్ట్స్లో విజిట్ చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది.
సో ఇదిగోండి, దగ్గర నుంచి చూపిస్తున్నా, ఎంత బాగుందో కదా, చాలా బాగా నచ్చేసింది నాకైతే.
So that's all for today's video. Bye, see you in the next video.